bendakaya fry మనం జిగురు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ బెండకాయల్ని పుచ్చు లేకుండా శుభ్రంగా కడిగేసి మనకు కావాల్సినంత సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మూకుడు పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకొని కాస్త చిటపటలాడినాక ఒక పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చివాసన పోయినాక కొంచెం కరివేపాకు, కొత్తిమీర కొంచెం వేసుకొని కాస్త వేగేదాకా కలపాలి. ఇప్పుడు బెండకాయలు వేసుకొని మనము మంచిగా వేగనీయాలి బెండకాయల్ని. ఇంకా మనం బెండకాయని కలుపుతానే ఉండాలి. ఇంకా అవి మనకి వేగాల మంచిగా. ఇంకా మూత పెట్టేసి బెండకాయని కలుపుతూ ఉండాలి. ఇంకా అవి మనం మధ్య మధ్యలో చూస్తూ చెక్ చేస్తూ కలుపుకోవాలా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలా. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలా. అలా కలుపుతూనే ఉండాలా. ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలా. అడగంటకుండా మనం కలుపుతూనే ఉండాలా. bendakaya చితకకుండా కలుపుకోవాలా మెల్లగా. కొంచెం మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలా టేస్ట్కి అనుకూలంగా. ఇంకా సాల్ట్ వేసినాక బాగా కలిపేసి మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలా. ఇంకా మళ్ళీ ఒకసారి మనం చూస్తూనే ఉండాలా. ఇంకా మనకు దగ్గరకు అయిపోతుంది కూర. ఇంకా మనకి ఇలా మనం ఎప్పటికప్పుడు ఇలా కలుపుతూ ఉంటే మనకి గలగల అవుతుంది bendakaya kura. అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా ఇంకా మనకు కూర రెడీ అయిపోయింది.
ఇంకా మనకి ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఇంట్లో కావాలంటే మనం పల్లీలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఇంకా పప్పులు అవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇది కర్రీకి అన్నట్టే చేశాను, అన్నంలోకి బాగుంటుంది. ఇంతవరకే చేసేసుకున్నా కానీ ఇంకా మళ్ళీ కాసేపు అలా ఒక 2-3 నిమిషాలు ఇంకొకసారి కలుపుతూ అలా వేసేసినాక కొత్తిమీర అట్లా మనం జల్లేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. అన్నంలోకి అయినా కానీ చపాతీతోని చాలా బాగుంటుంది. చాలా ఈజీ. మనం ఎక్కువ కూడా ఏమీ ఇంగ్రీడియంట్స్ వేసుకోలేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా మంచిగా మనం bendakaya kura చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి.